చిన్నపిల్లల్లో ఇన్హేలర్ తర్వాత స్పేసర్తో ఎలా వాడతామో ఈరోజు నేర్చుకుందాం. Hi, this is Doctor Sivakrishna, consultant pulmonologist, Charvik SHVAASA E N T chest and allergy speciality clinic, Kurnool. So ఇది ఇన్హేలర్ అన్నమాట. ఇది చిన్నపిల్లల మాస్క్, దీనికి స్పేసర్తో పాటు వస్తుంది. ఫస్ట్ ఏం చేయాలి అంటే ఈ స్పేసర్ని ఇలా చిన్నపిల్లల దానికి కనెక్ట్ చేసి, దాని తర్వాత దీనికి ఉన్న క్యాప్ తీసి బాగా షేక్ చేసి ఇలా పెట్టాలి. పెట్టిన తర్వాత పిల్ల పా పిల్లలు ఎవరైనా ఉన్నా ఇట్లా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో ఈ స్పే ఉండాలి. దీనికి ఇలా వన్ టూ అని కొడుతూ తీసుకోమ్మా, తీసుకుంటూ వదులు బాగా. ఉమ్. ఇలా తీసుకుంటూ వదలడం చే- చెప్పాలి. ఇలా రెండు నుంచి ఐదు నిమిషాల వరకు చేస్తుండాలి. ఈ అమ్మాయి సహకరిస్తుంది కాబట్టి పర్లేదు. సహకరించకున్న వాళ్ళకి ఏం చేయాలి అంటే ఇలా పెట్టి వన్ టూ పఫ్స్ కొట్టి పడుకున్నప్పుడు పిల్లలు పీల్చుకుంటూ ఉంటారు. ఒక ఫైవ్ మినిట్స్కో టెన్ మినిట్స్కో తీసేస్తే సరిపోతుంది. Thank you.